హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళు వచ్చారండి. సో మార్నింగ్ స్నాక్స్ టైప్ ఆఫ్లో సో ఎగ్ బజ్జీ చేయబోతున్నానండి నేను. సో కొంచెం వెరైటీగా, ఎప్పుడూ చేసుకునేలా కాకుండా కొంచెం వెరైటీగా చేయబోతున్నాము. సో మీరు కూడా చూసేయండి. దానికి కావాల్సినవండి రెడీ. సో ఎగ్ బజ్జీకి కావాల్సినవి రెడీ చేసి పెట్టుకున్నానండి. సో దానికి కావాల్సింది ముందుగా ఉల్లిపాయలండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి అనమాట, ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే గుడ్లు, సో అలాగే కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే కొత్తిమీర కూడా, అలాగే కార్న్ఫ్లోరు, శనగపిండి, జీలకర్ర, వామ్ అండి, ఆయిల్ బాయ్ మమ్మీ. సో ఈలోపు మనం కలిపేసుకుందామండి వీటన్నిటిని.
చెప్పు.
హైలో పెట్టు. ఈలోగా ఆయిల్ వేడవుతూ ఉంటుందండి. సో కట్ చేసిన ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, సో అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, అలాగే శనగపిండి. సో చూసుకొని సరిపడా, అలాగే కార్న్ఫ్లోర్ అన్నమాట. మొత్తం ఇలా చక్కగా అన్నీ కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలండి. సో చూసుకుంటూ కల్ కలిపేటప్పుడే ఇంకొంచెం సరిపోకపోతే ఇలా, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ ఇటు సరిపడా సాల్ట్. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి లైట్గా, అంటే ఇది చక్కగా ముద్దలాగా వచ్చేలాగా అనమాట.
సో ఇలా చక్కగా గట్టి కొంచెం వాటర్. సో ఇలా చూసుకొని మరీ లూజ్ రాకుండా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలన్నమాట. సో ఇది బాగా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత సో ఇప్పుడు గుడ్లని కట్ చేసుకుందామండి. సో అలాగా చక్కగా రెండు చెక్కలుగా రావాలన్నమాట. చక్కగా నీట్గా కట్ చేసుకుంటే, అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా కాకుండా.
చూడండి చక్కగా.
సో చూసారు కదండి చక్కగా ఎంత బాగా కట్ చేసిందో మమ్మీ. చక్కగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి ఇలాగా నీట్గా. సో ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని సో ఇలాగ అంటించుకుంటూ ఉండాలండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలాగా చక్కగా మొత్తం కవర్ అయ్యేలాగా అంటించుకొని, సో ఇప్పుడు దీన్ని తీసి ఇలా అంటించుకున్న తర్వాత దీన్ని తీసి ఈ వేడివేడి ఆయిల్లో వేసేద్దామండి. సో అలాగా వేడివేడి ఆయిల్లో వేస్తే చక్కగా అవుతుందండి, మంచిగా ఉడికిపోద్ది, పడుతుంది అనమాట గుడ్డు ముక్కకి. అనుకుంటే ఇది ఇట్లా మనం అంటించడానికి బాగుంటుందండి, మరీ లూజ్ చేసుకోవడం వల్ల అంటుకోదు అన్నమాట. సో ఇలా మొత్తం అన్నమాట వీలైనంత వరకు ఇలా అంటించేసుకొని ఇంకా తీసేటప్పుడు ఇలాగా.
తిప్పుకుంటూ ఉండాలి మాడిపోకుండా. చక్కగా ఇవి ఎరుపుడాలకు వచ్చేటట్టుగా వేయించుకుంటే తినేటప్పుడు కూడా రుచిగా ఉంటుంది.
చాలా టేస్ట్. సో పిల్లలైతే ఇట్లా స్నాక్స్ టైప్ ఆఫ్లో చేసి పెడితే ఈ స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత కూడా చక్కగా స్నాక్స్ టైప్ ఆఫ్లో చేసి చాలా ఇష్టంగా తింటారన్నమాట. తీసే.
అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా ఎరుపుడాలుగా వచ్చేటట్టుగా వేపుకుంటే బాగుంటుంది.
సో సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఏగిపోయినాయి అనమాట. చక్కగా పకోడీ టైప్ ఆఫ్లో వచ్చేసినాయి. చాలా అంటే చాలా బాగుందండి చూడడానికి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా పక్కన పెట్టేసాయి. చక్కగా వేసేటప్పుడు కూడా ఆ పిండితో పాటు చక్కగా వీలైనంత వరకు పిండిని ఇట్లా పట్టుకొని వేసేస్తే దానికి అంటుకుపోయి ఫ్రై అయిపోద్ది అనమాట. సో చాలా ఈజీగా వెరైటీగా కూడా అనిపిస్తుంది. సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు స్నాక్స్ చేసి పెట్టవచ్చు అనమాట. సో చక్కగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఒక్కొక్క దాన్ని ఇట్లా ఫ్రంట్ బ్యాక్ తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. గుడ్డు వేగితే ఆ టేస్టే వేరు కదా, చాలా బాగుంటుంది. సో చక్కగా అన్నీ కలిపాం కాబట్టి చక్కగా పడుతుంది అనమాట ఫ్రై అయినప్పుడు. సో చక్కగా ఇలాగా సో వీలైనంత వరకు చక్కగా దానికి పట్టింది మొత్తం కూడా ఇలాగా.
సో ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి.
అదంతా తుడిచి
సో ఎగ్గుతో ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్నాము. సో అప్పుడు ఇంకా మమ్మీ చెప్పింది అనమాట, సో ఇలా చేస్తే బాగుంటుందని.
సరే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చక్కగా ఇలా చేసి పెడితే పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. రోజు మార్నింగ్ స్నాక్స్ అండి. సో అమ్మ చెప్పిన రెసిపీ అనమాట. సో ఇలా చేద్దాము బాగుంటుంది అని చెప్పేసి చెప్పింది అనమాట. సో ఇలా చేసాము. అలాగే దీంట్లో సాస్ కూడా యాడ్ చేసుకొని తింటే, సాస్ యాడ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, మామూలుగా ఉండదు చాలా.
బా సూపర్గా ఉంది, ఎంత బాగుంటుందో ఇది. ఇట్లా చేసుకొని తింటే పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చక్కగా ఉంటుంది.
సో చక్కగా సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో రేపు ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాము. సో అందరికీ బాయ్ అండి.
బాయ్.